ఫైనల్గా ఫంక్షన్ రోజు కూడా వచ్చేసింది, అంటే రేపు అనమాట ఫంక్షన్. ఇంకా ఈ రోజు అయితే నేను ఐబ్రోస్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా ఐబ్రోస్ చేయించుకుంటే కొంచెం మంచి లుక్ కనిపిస్తుంది కదా. నాకైతే మా ఊర్లో బ్యూటీ పార్లర్స్ ఏమి ఉండవు, ఇంకా మేడ్చల్కి వెళ్ళాల్సిందే. అక్కడ పోయి ఇంకా ఐబ్రోస్ అయితే చేయించేసుకొని మంచిగా బొట్టు పెట్టేసుకొని ఏం పని చేసినా అంటే నా స్పెట్స్ బ్యూటీ parlour లో మర్చిపోయి వచ్చేసిన అనమాట. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళి స్పెట్స్ తీసుకొని వచ్చేసిన. అట్లా ఉంటుంది మనతోని.
నా
ఇంకా అప్పుడప్పుడు అన్ని మర్చిపోతూ ఉంటా. ఇంకా అక్కడనే ఒక చిన్న అరేక్మాల్ షాప్ కనిపించింది, ఇంకా కొన్ని సామాన్ అయితే తీసుకున్నా. ఇంటికి వచ్చేటప్పటికి మా అత్తమ్మ మంచిగా వేడి వేడి బజ్జీలు వేసింది. ఇంకా అందులో నుంచి ఒక బజ్జీ తీసుకొని వేడి వేడి తినేసిన అనమాట. ఇంకా ఇప్పుడు రేపు ఫంక్షన్ ఉందని చెప్పేసి మా పాలకి అందరికి చెప్పేసి రావాలి.
ఇంకా
ఇంకా అందుకే ప్రిపేర్ అవుతున్నా. ఒక బజ్జీ తినేసి ఈ బొట్టు పట్టుకొని రెడీ అయ్యాను అనమాట. ఇంకా పాలోళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా ప్రతి ఇంట్లో కుక్కు ఉందన్నమాట. ఎక్కడ దగ్గర పోతే గరుస్తాయో అని అంత భయం వేసింది.
అన్ని.
అందరికీ చెప్పేసి వచ్చేసినాము. ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంచెం తినేసి ఇంటికి వచ్చి కొంచెం మెహందీ అయితే పెట్టుకుంటున్నా. అప్పటికే టైము 11:30 అట్లా అవుతుంది. ఇంకా డిజైన్స్ వేసుకునే ఓపిక లేదు, అందుకే చందమామ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ వరకు ఇట్లా అయిపోయింది.